Welcome to R R six News. Please subscribe, like, share and comment.
Kakarla Suresh గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా ఉదయగిరి నియోజకవర్గంలో డ్రింకింగ్ వాటర్ సమస్య వల్ల ఫ్లోరైడ్ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు అధ్యక్ష. ఓవర్ యూసేజ్ ఆఫ్ డ్రగ్స్ అవ్వచ్చు, రకరకాల రీజన్స్ తోటే సాల్ట్ వాటర్ అవ్వచ్చు, ఈ రీజన్స్ తోటే డయాలసిస్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు. ముందుగా ప్రీవియస్ సెషన్లో నేను డయాలసిస్ సెంటర్స్ గురించి అడిగినప్పుడు గౌరవ హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ గారు ఒక డయాలసిస్ సెంటర్ ఇవ్వడం జరిగింది మాకు. వారికి ప్రత్యేకంగా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఉదయగిరి హాస్పిటల్లో కూడా డయాలసిస్ సెంటర్ రావాల్సి ఉంది, దాని గురించి కూడా ఒకసారి ఆలోచన చేయమని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే మాకు ఒకటి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్, ఒకటి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్, ఇంకోటి థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఉంది. దాన్ని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కింద ప్రపోజల్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా ఒకసారి ఆలోచన చేయమని. అలాగే ఉదయగిరి హాస్పిటల్లో ముఖ్యంగా జనరల్ మెడిసిన్ కానీ, జనరల్ సర్జన్ కానీ, పిడియాట్రిషియన్ కానీ డాక్టర్స్ లేరు, చాలా ఇబ్బందిగా ఉంది. మాది ఉదయగిరి నియోజకవర్గం దాదాపుగా ఒక కార్నర్ నుంచి ఒక కార్నర్కి హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసే వ్యవస్థలు సరిగా లేవు. ఒక్కొక్క ఐసీయూ బెడ్డే ఉంది మాకు. వాటి ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా కొన్ని యాడ్ చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే లేబర్ రూమ్ ఒకటి చూస్తే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. రెండు హాస్పిటల్స్ లో కూడా లేబర్ రూమ్స్ ఆడపడుచులకి చాలా దారుణమైన పరిస్థితి ఉంది. వాటి గురించి కూడా ఒకసారి ఆలోచన చేయమని గౌరవ హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you.